GamaGalaxy Rukmini వంట ఇంటికి స్వాగతం. క్రీస్తుపూర్వం 5000 సంవత్సరాల నుండి మానవుడికి అందుబాటులో ఉన్న ద్రాక్ష నుండి పానీయాలు, సలాడ్లు, వైన్లు, మరెన్నో రకాల రెసిపీలు తయారు చేస్తారు. చక్కటి పోషకాహార విలువలు గల ద్రాక్ష జ్యూసు తరచూ ఇస్తూ ఉంటే పిల్లలకు పెద్దలకు ఎంతో మంచిది. పావు కిలో ద్రాక్ష పండ్లు గింజలు లేనివి శుభ్రం చేసి కడిగి మిక్సీలో వేయాలి. 3 స్పూన్ల పంచదార, 1 స్పూన్ తేనె వేసి మిక్సీ పట్టాలి. కొద్దిగా నీళ్లు పోసి మళ్ళీ మిక్సీ పట్టాలి. మనకు 2 గ్లాసుల జ్యూస్ అవసరం కాబట్టి అందుకు సరిపోయే నీళ్లు మాత్రమే పోయాలి. ఆ మొత్తాన్ని ఫిల్టర్ చేయాలి. ఫిల్టర్ చేసిన జ్యూసు మళ్ళీ మిక్సీలో పోసి అరకప్పు పాలు, తగినన్ని నీళ్లు పోయాలి. 2 చుక్కల నిమ్మరసం పిండితే రుచితో పాటు శక్తి కూడా పెరుగుతుంది. 2 నిమిషాలు చర్నింగ్ చేయాలి. గ్లాసులలో పోసి ఐస్ వేయాలి. సేవించాలి. ద్రాక్ష మలబద్ధకాన్ని తగ్గిస్తుంది, ఊపిరితిత్తులకు శక్తినిస్తుంది, గుండెకు బలాన్నిస్తుంది. రోజూ తాగుతూ ఉంటే మైగ్రేన్ తలనొప్పిని ఎదుర్కొనే శక్తి కూడా వస్తుంది. గ్రేప్ జ్యూసు వేసవికాలం ఎంతో మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు పరిచయం చేయండి. Thank you. Bye.